ఖచ్చితంగా ఒక రోజున మరణించి తీరాల్సిందే. ఈ యొక్క శరీరానికి
రాధా సత్యం గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న
ప్రైజ్ లార్డ్. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి జీవము కలిగిన నామంలో మీ అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయ కాలం నుంచి మరొకసారి ఈ రాత్రి కాలం వరకు మన యొక్క జీవిత ప్రయాణం క్షేమంగా సాగింది, సురక్షితంగా సాగింది. మన పనులను ముగించుకొని మరొకసారి దేవుని సన్నిధిలో ఆ సేద తీరబోయే ముందు ఆయన మాటలు వింటూ ఆయనకు ప్రార్థించుకునే అవకాశం మనకి యేసుక్రీస్తు వారు అనుగ్రహించారు కదండి. అందుని బట్టి మనం దేవుణ్ణి ఎంతగానో స్తుతించవలసిన వారు ఉన్నాం. ఈ రోజున ఆలస్యం చేయకుండా ఈ రాత్రి కాలంలో దేవుడు మనకి అనుగ్రహించిన వాక్య భాగాన్ని మనం చూడగలిగితే ప్రకటనల గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనము, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. హల్లెలూయా, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చాలా సుస్పష్టంగా ఎటువంటి ఆ అరమరిక లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ రాత్రి కాలంలో మనందరికీ చెబుతున్న విషయం, జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటండి అంటే, మరణము వరకు నమ్మకంగా మనం ఉన్నట్లయితే ఆయన జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క క్రైస్తవ్య జీవితం అనేది ఒక్క రోజుది, రెండు రోజులది కాదు. ఇదొక గేమ్ కాదు, ఇదొక ఒక జాబ్ కాదు, ఇదొక వ్యవసాయం కాదు. ఏ పనితో దీన్ని పోల్చలేం. ఈ యొక్క క్రైస్తవ్య జీవితం అనేది మరణం వరకు ఉంటుంది. హల్లెలూయా. ఒక్కసారి విశ్వాసంలోకి వస్తే, ఒక్కసారి దేవుని చెంతకొస్తే మనం మరణం వరకు కూడా ఎలా ఉండాలా? నమ్మకంగా ఉండాలి. ఒక రోజు ఉంటే సరిపోద్దా అండి? ఒకరోజు ఆ మందు తాక్కుండా ఉంటే సరిపోద్దా అండి? ఒకరోజు ఆ పాపం చేయకుండా ఇంకెవరిని దూషించకుండా ఉంటే సరిపోద్దా అండి అంటే కుదరదు. ఎండ్ ఆఫ్ the life, చివరి వరకు కూడా నమ్మకంగానే ఉండాలి. ఒకసారి ఒక వ్యక్తి కాంపిటీషన్ పెట్టాడట. ఏమనంటే, అయా నీకు వంద మెట్లు కనబడుతున్నాయి కదా, ఈ వంద మెట్లు కూడా నేను ఆ చెప్పిన విధంగా నువ్వు ఎక్కగలిగితే, ఎక్కిన తర్వాత నీకు ఒక గిఫ్ట్ ఉంటుంది, మంచి వాల్యుబుల్ గిఫ్ట్ ఉంటుంది, అది నీకే అవుతుంది అంటాడు. ఓ అంతేనా, ఈజీ కదా, వంద మెట్లు ఎక్కడమైంది, వెయ్యి మెట్లైనా ఎక్కుతా అంటాడు. అయితే ఇక్కడ ఒక లిటికేషన్ ఉందండి. ఏంటంటే ప్రతి మెట్టుకి ఒక జోక్ వినిపిస్తాం, ప్రతి మెట్టు దగ్గర ఒక జోక్ వినిపిస్తాం. ఆ జోక్ విన్నప్పుడు మీరు నవ్వకుండా ఉండాల, నవ్వకుండానే పైకెక్కాలి అన్నప్పుడు సరే అని ఆ వ్యక్తి అగ్రి చేశాడు. అగ్రి చేసి మొదటి మెట్టు నుంచి స్టార్ట్ చేశారు. దాదాపు ఇక తొంభై తొమ్మిది మెట్లు ఎక్కాడు. ఒక మెట్టు ఎక్కితే అతను ఖచ్చితంగా గిఫ్ట్ని పొందుకుంటాడు అనమాట. తొంభై తొమ్మిదో మెట్టు ఎక్కి తెగ నవ్వుతా ఉన్నాడు, సడన్ గా నవ్వుతా ఉన్నాడు. అందరూ కూడా షాక్ అయిపోయారు. ఆ గిఫ్ట్ అతనికి రాలే, కిందికి వచ్చేసాడు. అదేంటయ్యా, కిందికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు, అదేంటయ్యా నువ్వు తొంభై తొమ్మిది మెట్ల వరకు అన్ని జోకులు విన్నావు, అన్ని జోకుల్ని కూడా విని నవ్వకుండా ఎంతో పైకి ఎక్కావు, సమయస్ఫూర్తి చూపించావు, జ్ఞానం కలిగి వెళ్ళావు, కానీ తొంభై తొమ్మిదో మెట్టు దగ్గరకు వచ్చేసరికి అంతగానం ఎందుకు నవ్వావు? అక్కడ అంత మంచి జోక్ ఏమన్నా అనిపించిందా అంటే ఆ వ్యక్తి అంటా ఉన్నాడట, మొదటి మెట్టు దగ్గర చెప్పిన జోకు నాకు తొంభై తొమ్మిదో మెట్టు దగ్గర అర్థమైందండి, అందుకే నవ్వాను అన్నాడట. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు మన జీవితం కూడా ఇలానే ఉంటది. హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ మనకి జీవితం అర్థం కాక చివరి నిమిషంలో మనకొచ్చే బహుమతిని కోల్పోతూ ఉంటాం. చాలాసార్లు అనుకుంటాం ఏమని అంటే యథార్థంగా జీవించాలి, మంచిగా జీవించాలి అనుకుంటాం. ఏదో ఒక విషయంలో మనం వెనక్కి తగ్గిపోవాల్సి వస్తుంది. దేవుడు ఏమంటున్నారు ఇక్కడ మాటలు ప్రకటించేది దేవుడు ఏమంటున్నారు? మరణం వరకు ఎవరికి నమ్మకంగా ఉండాలా? దేవునికి నమ్మకంగా ఉండాలా. దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన మనకేమిస్తాడు? ఒక గిఫ్ట్ ఇస్తానన్నట్లే, ఒక పది లక్షలు ఇస్తానన్నట్లే. అంతకంటే విలువైనది ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనిది, ఈ లోకంలో ఎవ్ ఏ వ్యక్తి కూడా మనకి ఇవ్వలేనిది దేవుడు ఇస్తానంటున్నాడు. ఏంటండి అంటే జీవ కిరీటం. మనిషి ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏమవ్వాలండి? సదాకాలం ఉంటారా? నిత్యం జీవిస్తారా? కాదు, ఖచ్చితంగా ఒక రోజున మరణించి తీరాల్సిందే. ఈ యొక్క శరీరానికి మరణం ఉంటది కానీ ఆత్మకి మరణం లేదు. ఆ ఆత్మకి నిత్య జీవం దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు అంటే నమ్మకంగా ఉన్నప్పుడు. ఈ రోజున మనం చూస్తే భార్యకి భర్త, భర్తకి భార్య నమ్మకంగా ఉండట్లా. మనం రీసెంట్గానే చూడొచ్చు. ఏం చేశాడు ఆయన? ముక్కలు ముక్కలుగా ఎన్ని ముక్కలు చేశాడట, మరి ఎన్ని ముక్కలు చేశాడో తెలియదు కానీ కుక్కర్లు ఉడికిచ్చి పెట్టాడట. నమ్మకంగా ఉండట్లే, ఎవరిని నమ్మాలో అర్థం కావట్లే. నమ్మిన వ్యక్తులు మోసం చేస్తున్నారు. నమ్మకంగా జీవించమ్మా నీ భర్తకి నీ భార్య కంటే ఆ ఇంకొకళ్ళతో ఆ వ్యభిచార క్రియలు. వై? ఎందుకు? నమ్మకంగా ఉండనప్పుడు ఏది కూడా పొందుకోలేం. ఈ లోకంలో కావచ్చు, దేవుని దగ్గర నుంచి కావచ్చు, మనం నమ్మకంగా ఉన్నప్పుడే ప్రతిదీ కూడా మనం పొందుకోగలం. మరి నమ్మకంగా ఉంటావా? దేవునికి నమ్మకంగా ఉన్నావా? ఏదో సండే రోజు నమ్మకంగా ప్రార్థన చేస్తే సరిపోదు, కానీ ప్రతిరోజు దేవుడు నీతో పాటు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. ఆయనకి నేను ప్రతి మాటను లెక్క ఒప్పజెప్పాలి. నేను చేస్తున్న క్రియ ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు అని నువ్వు గమనించగలిగితే నువ్వు ఖచ్చితంగా దేవునికి నమ్మకంగా ఉంటావు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారికి పన్నెండు మంది శిష్యులు, వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారిని నమ్మి నమ్మకంగానే ఉన్నట్టున్నారు, కానీ దాంట్లో ఒక ఆయన ఏమయ్యాడండి? తప్పిపోయాడు కదా. ఎందుకు తప్పిపోయాడంటే ధనం కోసం. వాస్తవానికి మనం చూస్తే ఆ ఇస్కరియోతు యూదా చేతుల్లో ఏముందట? ధనము సంచి ఉంది, బ్యాగ్ ఉంది, పర్స్ ఉంది. అయినప్పటికీ ఎవరో ఏదో ఇస్తున్నానంటే దానికోసం యేసయ్యను అప్పచెప్పాడు. ఈరోజు చాలా మంది మనం కూడా ఈ లోక సంబంధమైన వాటి కోసం దేవుణ్ణి తాకట్టు పెడుతున్నాం అనడంలో సందేహం లేదు. నమ్మకం నమ్మకంగా ఉండకుండా జీవిస్తున్నాము అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన మాటల ద్వారా దేవుని తాకట్టు పెడుతున్నాం, మన క్రియల ద్వారా దేవుని తాకట్టు పెడుతున్నాం. ఏదో ఆశించి మనము యథార్థతను కోల్పోతున్నాం. గవర్నమెంట్ నుంచి వచ్చే సొమ్ము నిమిత్తం కావచ్చు, అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. ఎక్కడో ఒక్కడ నమ్మకంగా ఉండకుండా తప్పిపోతున్నాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, నమ్మకంగా ఉండు, ఎండ్ ఆఫ్ the life, చివరి వరకు, ఒక రోజు రెండు రోజులతో పోయేది కాదు, చివరి వరకు నమ్మకంగా ఉన్నట్లయితే జీవ కిరీటం నిత్యము యుగ యుగములు యేసు క్రీస్తు వారితో జీవించే అవకాశం, నిత్యము ఆనందించే అవకాశం ఎంతమందికి వస్తుంది ఈ అవకాశం? నమ్మకంగా ఉన్న వాళ్ళకే. కాబట్టి నమ్మకంగా ఉండు, దేవుని పైన ఆధారపడు. ప్రభువా, ఇటువంటి టెంప్టేషన్ నాకు వస్తుందయ్యా, ఈ పాపం నన్ను ప్రేరేపిస్తుంది, మరి నేను దీని నుంచి జయించలేకపోతున్నాను, దేవునికి ప్రార్థన చేయి. ఒకవేళ అటువంటి టెంప్టేషన్స్ వస్తే, అటువంటి శోధనలు వస్తే ప్రభువుని అడుగు, ప్రభువా నాకు అయ్యా జ్ఞానాన్ని ఇవ్వు, ఈ టెంప్టేషన్ని జయించే ఆ జ్ఞానాన్ని ఇవ్వు, ఈ యొక్క పాపం చేయకుండా నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని ప్రార్థించు. నమ్మకంగా ఉండు. నీ భర్తకి, నీ భార్యకి, నీ కుటుంబ సభ్యులకి, నీ బిడ్డలకు నమ్మకంగా ఉండు. ఈ లోకంలో ఆశీర్వాదాలు చూస్తూ పరలోకంలో కూడా నిత్య జీవాన్ని అనే కిరీటాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. May God bless you all. మీ అందరి కోసం కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
ఇంతవరకు కూడా మనం వాక్యాన్ని విన్నాం కదా. మరణము వరకు నమ్మకంగా ఉంటే దేవుడు మనకు జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు కదండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరి నిమిత్తము ఈ సమయంలో ప్రార్థించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడు అయిన దేవా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన పూజింపదగిన నామంలో మీకు కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రములు తండ్రి. అడుగుడు ఇవ్వబడునన్న దేవా, వెతకుడి దొరకబడునన్ను దేవా, తట్టుడి తెరవబడునంటున్న తండ్రి మీకు స్తోత్రములు ప్రభా. ఈ సమయంలో నా తండ్రి బిడ్డల నిమిత్తము ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, మరణము వరకు నమ్మకంగా ఉంటే తండ్రి మీరు మీ యొక్క జీవ కిరీటాన్ని మాకు బహుమతిగా ఇస్తానంటున్నారు తండ్రి. అవును ప్రభా, అవునయ్యా, మీ కొరకు జీవించే వారముగా మేము ఉండాలి ప్రభా. అవును ప్రభా, ఎందరైతే బిడ్డలు ప్రభా మీకు నమ్మకంగా ఉంటున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పేరున దీవించండి ప్రభా. అయ్యా మరి బిడ్డల అవసరతల నిమిత్తము ఈ సమయములో వేడుకొనుచుండగా బిడ్డల ప్రతి అవసరతను మీరు తీర్చమని బ్రతిమిలాడుకుంటున్నాం. కృప చూపించండి తండ్రి, సహాయం దయచేయండి ప్రభా. అయ్యా మరి తండ్రి రాధా సత్యం గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను యేసు నామములో కొట్టివేయండి ప్రభా. అయ్యా మరి వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ అయ్యా వారి నుంచి దూరపరచండి. వారి బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తుండగా అయ్యా వారికి మారు మనసును అనుగ్రహించండి. కుటుంబం అంతా మీ యొక్క రక్షణలో, మీ యొక్క కాపుదలలో ఉండునట్లుగా వారిని నిలవబెట్టుకోండి తండ్రి. అదే విధంగా సింధుజా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి ఆ బిడ్డను తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. గవర్నమెంట్ జాబ్ కు ఆ బిడ్డ అప్లై చేస్తుండగా ప్రభా మీరే సహాయం దయచేయండి. ప్రిపేర్ అవుతుండగా ప్రభా మీ యొక్క జ్ఞానము చేత నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా పద్మకుమారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను యేసు నామములో కొట్టివేయండి ప్రభా. అయ్యా వారి యొక్క కుమారుల మార్పు నిమిత్తం ప్రార్థిస్తుండగా ప్రభా అయ్యా వారికి మీరే మారు మనసును అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. నాగరాజు గారి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డ జాబు విషయంలో మీరు సహాయం దయచేయండి. ఇంకా ఆత్మీయంగా బిడ్డ ఎదుగునట్లుగా కృప చూపించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా విజయ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ యొక్క తల తిరుగుడు నుండి యేసు నామములో విడుదల దయచేయండి. మీరే వారిని స్వస్థపరచండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందంటున్న తండ్రి. ఈ క్షణమే ఆ బిడ్డకు తండ్రి ఆ యొక్క తల తిరుగుడు నుండి విడుదల దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా బిడ్డకున్నటువంటి యూరిన్ ప్రాబ్లం నుండి కూడా యేసు నామములో విడుదల దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. బిడ్డ సంధ్య హరీష్ కొరకు ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి వారు ప్రయత్నిస్తున్న జాబ్ విషయంలో ప్రభ మీరు సహాయం చేయండి. గొప్ప కార్యము వారి పట్ల మీరు జరిగించండి. వారు ఎక్కడైతే ఆ జాబ్ కావాలని ఆశపడుతున్నారో తండ్రి మీరే కృప చూపి అయ్యా మంచి జాబును బిడ్డలకు మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా పద్మ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ ప్రెగ్నెంట్ గా ఉంటుండగా ప్రభ అయ్యా తల్లి బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి. కావాల్సిన బ్లడ్ ను, కావాల్సినటువంటి బలాన్ని, శారీరక బలాన్ని బిడ్డకు మీరు అనుగ్రహించండి. డెలివరీ సమయంలో బిడ్డకు మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాం. అదే విధంగా శారదా గారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. జాబు విషయంలో తండ్రి మీరు గొప్ప కార్యం వారి పట్ల జరిగించండి అయ్యా. మిమ్మల్ని నమ్మిన వారిని ఎంత మాత్రమును సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రభా. బిడ్డ పట్ల ఉన్నతమైన కార్యాన్ని వారి పట్ల మీరు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా శేఖర్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి బిడ్డకు రావాల్సిన అమౌంట్ విషయంలో మీరు సహాయం దయచేయండి ప్రభా. అయ్యా వీరు మధ్యవర్తిగా ఉండి ప్రభా అయ్యా మరి తండ్రి ఆ యొక్క ఆ ఇబ్బందుల్లో వారు ఉంటుండగా ప్రభా మీరే సహాయం దయచేయండి. ఎవరైతే ఆ అమౌంట్ తీసుకున్నారో వారి హృదయాన్ని మార్చి ప్రభా తిరిగి వారికి చెల్లించుటకు కృపను అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా ప్రజ్ఞ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి అయ్యా, సహాయం దయచేయండి అయ్యా. కోర్టు సమస్య నుండి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి తండ్రి. అయ్యా మీరు న్యాయవంతుడు తండ్రి, మీరే తండ్రి ఆ బిడ్డలకు సరైనటువంటి న్యాయమును కనబరచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభా ఇంకా తండ్రి ఎటువంటి సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, బాధతో కృంగిపోతున్న స్థితిలో, నలిగిపోతున్న స్థితిలో బిడ్డలు ఉన్నారు ప్రభా. హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు తండ్రి మీరే బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభా. అయా తండ్రి మీ నామములో ఏది అడిగినా మీరు ఇస్తానంటున్నారయ్యా. ప్రతి బిడ్డకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా విడుదల దయచేయండి ప్రభా. శారీరక బలహీనతలు అయా రుగ్మతలు అన్నిటి నుంచి విడుదల దయచేయండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను కూడా యేసు నామములో లయపరచండి ప్రభా. థైరాయిడ్ తో ఎందరైతే బిడ్డలు గర్భస్రావ గర్భసంచి ప్రాబ్లంతో, అదే విధంగా నా ప్రభ క్యాన్సర్ తో, పక్షవాయువు రోగముతో ఎందరైతే బాధను అనుభవిస్తున్నారో ప్రభా, అయా కూర్చోలేని స్థితిలో, నడవలేని స్థితిలో, మాటలు రాలేని స్థితిలో బిడ్డలు ఉండి ఈ రోజున ఎందరైతే బిడ్డలు మీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి ప్రభా. లేవనెత్తండి అయ్యా. మోకాళ్ళ నొప్పులతో నడవలేని బిడ్డలు ఉన్నారు ప్రభా, నడువు నొప్పితో బిడ్డలు ఉన్నారు ప్రభా, తల తిరుగుడు ప్రాబ్లంతో బిడ్డలు ఉన్నారయ్యా. మీరే సహాయం దయచేయండి ప్రభా, సంపూర్ణ ఆరోగ్యమును దయచేయండి నా తండ్రి. అదే విధంగా నా ప్రభా ఎందరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, ఇల్లు గడవని పరిస్థితిలో ఉండి మీకు మొరపెడుతున్నారు, వారి మొరను మీరు ఆలకించండి ప్రభా. అదే విధంగా నా తండ్రి నిద్ర పట్టక ఎందరైతే బిడ్డలు అయా మరి తండ్రి గడిచిన కాలంలో తండ్రి వారి యొక్క తప్పిదముల నిమిత్తము అయా వారి యొక్క పాపపు జీవితమును బట్టి ఎందరైతే బిడ్డలు దుఃఖముతో ఉన్నారో, పశ్చాత్తాపంతో ఉన్నారో, వేటిని కోల్పోయామనే బాధతో బిడ్డలు ఉన్నారు నా ప్రభా, వారి బాధనంతటిని కొట్టివేయండి. నూతనముగా బిడ్డలను మీరు మార్చండి అయా. రక్షణ దయచేయండి, మారు మనసును ప్రతి బిడ్డకు అనుగ్రహించండి నా ప్రభా. దేన్ని బట్టి చింతించకుండా ప్రభా, దేన్ని బట్టి దిగులు చెందకుండా అయా నిశ్చింతగా తండ్రి అయా వారు నిద్రించుటకు మరి మేల్కొనుటకు సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ప్రభా అయా మరి తండ్రి నైట్ డ్యూటీ చేసుకుంటున్నారో వారందరికీ మీరు తోడుగా ఉండండి. ప్రయాణం అంతట్లో మీరు తోడుగా ఉండండి. వారు వెళ్తున్న వాహనము చుట్టూ మీ కంచెను, మీ కాపుదలను తండ్రి, మీ యొక్క తండ్రి సన్నిధిని వారితో ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. అయా సంతానము లేని బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తుండగా అయా మరి తండ్రి వారికి సంతానాన్ని మీరు దయచండి అయా. మరి హన్నా మీ సన్నిధిలో మొరపెట్టగా ఆ బిడ్డ మొరను మీరు విని తండ్రి అయా మరి తండ్రి వారికి సంతానాన్ని అనుగ్రహించిన దేవుడు బిడ్డల యొక్క మొరను కూడా విని సంతానాన్ని అనుగ్రహించండి తండ్రి. అయ్యా గొప్ప కార్యం బిడ్డల పట్ల జరిగించండి. చిన్న బిడ్డలందరికీ అయా మీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచండి. కృపాక్షేమములు వారి వెంట ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా వృద్ధులను మీరు బలపరచండి అయ్యా. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచండి. మారు మనసు లేని ప్రతి బిడ్డకు మారు మనసును మీరు అనుగ్రహించమని మీ యొక్క మెండైన దీవెనలు ప్రతి బిడ్డ పైన కుమ్మరించి వారిని ధైర్యపరిచి బలపరచమని, ముఖ్యంగా విశ్వాసములో ఎదుగుటకు కృపను అనుగ్రహించమని, ఆత్మీయతలో బలముగా ఉండుటకు కృపను అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.